హలో నమస్తే, నేను మీ Pravalika. ఈ వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇది దసరా నవరాత్రుల్లో భవానీ మాలలో ఉన్నప్పుడు మా ఇంట్లో మాల వేసుకున్న వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేశామన్నట్టు అప్పటి వీడియో. కాకపోతే ఈ వీడియో ఒక ఏదో ఒకటి ఉండాలన్న ఉద్దేశంతో ఈ వీడియోని యాడ్ చేశాను అన్నట్టు. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి, కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఈ వీడియో మొత్తం చూస్తూ ఇంద్రకీలాద్రి కథను చెప్పుకుందాం. ఈ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై స్థిర నివాసం ఏర్పరచుకుని భక్తులను ఈడేరుస్తుంది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉండడానికి ఒక చిన్న కథ ఉంది. ఆ కథనేందో ఇప్పుడు విందాం. దుర్గామాత ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించిన వాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతను పూర్వం ప్రతిరోజు కృష్ణానదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతను తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమని అంటారు. పార్వతీ పరమేశ్వరులు తనను ఆసనమయ్యే భాగ్యం ప్రసాదించమని ఇంద్రకీలుడు వరం కోరుతాడు. అతను కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారణానంతరం కనకదుర్గామాత ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఆవిర్భవిస్తుంది అని దుర్గా 8 బాహుల్లో 8 ఆయుధాలు కలిగి సింహాసనాన్ని అధిష్ఠించి మహిషాసుర సంహారం తర్వాత కనిపిస్తుంది అని చెప్పారు. పూర్వకాలంలో ధనువు పుత్రులైన రంభకారంభులు అనే సంతానం కోసం ఈశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేస్తున్నారు. కరంబుడు నీటిలోను రంభుడు చెట్టుపైన కూర్చొని తపస్సు చేస్తుండగా ఇంద్రుడు ముసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు. సోదరి మృతికి విచారిస్తుండవాడై రంభుడు తన తల నూరెక్కి పరమేశ్వరునికి అర్పించాడు. అప్పుడు శంకరుడు అతన్ని ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగ్గా, పుత్ర సంతానము లేని నాకు నేను 3 జన్మలు పుత్రునిగా జన్మించాలి. ఈ బిడ్డ ముల్లోకానికి జయించాలి. వేద వేదాంగతులు కామరూపంలో దీర్ఘాయుష్మంతులుగా కావాలి అని రంభుడు పరమేశ్వరుని కోరుతాడు. ఈశ్వరుడు అతను ఏ వరం ప్రసాదించాలో అది ఇచ్చేశాడు. రాక్షస స్వభావముడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారానికి మైథునై సాగాడు. అప్పుడు రుద్రుడు తను అంశంలో ఆ మహిషి గర్భంలో ప్రవేశించి చూలు నిండాక మహిషాకారంలో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు అనే మహాబలవంతుడు. ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలని గజగజలాడిస్తూ లోకాంతకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయని మహర్షి ఆలయానికి వెళ్ళి అక్కడ స్త్రీరూపాన్ని ధరించి మహర్షి బాధిస్తూ ఉండగా మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుంది అని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక స్త్రీ సాధుపుంగవులని, దేవతల్ని, ఋషులని బాధిస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలందరూ కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించింది. మహిషాసురుణ్ణి సంహరించింది. మరో జన్మలో మళ్ళీ మహిషారంభుడి పుత్రికగా పుట్టి తన దాన నైజంతో దేవతలని పీడిస్తూ ఉండే ఆ దేవతలు ప్రార్థించిన ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించింది. మహిషుడిని ముట్టడి పెట్టి మూడో జన్మలో మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మవరమును పొంది ఇష్టానువర్తంగా వ్యవహరిస్తూ లోకాలను పీడిస్తూ ఉండేవాడు. ఆ మహిషుడు ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తల నరికి రక్తపాతం చేస్తూ భయంకరంగా కనిపించింది. అందులో మహిషాసురుడు భద్రకాళిని గురించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై ఇక తనను జనన మరణాలు లేకుండా వరం ప్రసాదింప నీ చేతిలో హతుడయ్యే నాకు యజ్ఞ భాగ అర్హత కలిగి జేయమని మహిషుడు కోరాడు. మహిషా, నువ్వు రుద్రాంశ సంభూతుడవు. నాకు వాహనం కావాలి. బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదక్రాంత శరీరుడై నా సన్నిధిని నిలిచి ఉంటానని ఆ దేవి పలికింది. తర్వాత మహిషాసురుణ్ణి మళ్ళీ జగన్మాత మాయ కాపాడడంతో మళ్ళీ అసుర చేష్టలకు పూనుకుని దేవతలను మునులను పీడిస్తూ ఉండటంతో దేవతలు ప్రార్థనపై మరో శక్తిని శ్రీ కనకదుర్గామాత రూపంలో ధరించి సపరివారమైన మహిషాసురుణ్ణి సంహరించారు. ఇది మహిషాసుర సంహారం కథ. ఆ అమ్మవారి దయ వల్ల మాకు నిజంగా ఆ దుర్గాదేవి అనుగ్రహం ఉంటే తప్ప ఏ పూజ చేయాలన్నా కానీ అమ్మవారి దయ కరుణ మన పైన ఉంటేనే అది సాధ్యం. ఈ సంవత్సరానికి మాత్రం ఇదొక చిన్న మెమొరీ అన్నట్టు, మెమొరీ లాగా గుర్తుండిపోవాలని నేను తీసుకున్న ఈ చిన్న వీడియో. మీలో ఎవరికైనా నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, నా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా మా ఇంట్లో స్వాములందరూ తృప్తిగా భోంచేసి మంచి భజనలు కీర్తనలు చేసిన తర్వాత మా అందరికీ ఆశీర్వాదాన్ని ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయారు. Thank you. Subscribe, support me. ఇక్కడ నుంచి ఉన్న మొత్తం వీడియో అమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఊరి మొత్తానికి భోజనాలు అయితే మొదలు పెట్టుకున్నారు. అయితే నాన్న ప్రతి సంవత్సరం మాలేసుకుంటాడు. ప్రతి ఆడపిల్లకి పుట్టిల్లు ఒక వరమే. ఎంత పెద్దింటికి వెళ్ళినా తల్లిగారిల్లు తల్లిగారిల్లే. అక్కడ ఏం చేసినా ఒక చిన్న మెమొరీ అన్నట్టు ఎప్పుడెప్పుడో చూసుకోవడానికి ఎంత సంతోషము. ఇంకో 10 years తర్వాత ఈ వీడియో చూసుకుంటే అసలు ఎంత అద్భుతం చెప్పండి. అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఊళ్ళో అందరికీ భోజనాలు అన్నట్టు, అందరికీ భోజనాలు అయితే ఊర్లో అందరూ వర్క్ చేయడానికైతే కంపల్సరీ వస్తారు. ఇక్కడ ఊరు నుంచి అందరూ కలిసి భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మేము ఇక్కడ ఈ సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. ప్రతి సంవత్సరం ఒక్కసారి అయితే వెళ్తాము దసరా హాలిడేస్ అప్పుడు. అప్పుడే పల్లెటూర్లలో ఎట్లా ఉంటుందంటే అందరూ కలిసి చేసుకుంటారు. ఊరందరికీ ఒక్కటే అమ్మవారు, ఒక్కటే అమ్మవారిని పెడుతూ ఉంటారు. అమ్మవారి దగ్గర ఓడిబియ్యం పోసుకొని మొక్కుకొని, అమ్మ తల్లి ఈ సంవత్సరం అందరినీ మంచిగా ఉంచినావు, అందులో నన్ను ఉంచినావు, ఇలా ఊరందరినీ చల్లగా చూడు తల్లి, ఊర్లో ఉన్న అందరూ కలిసిమెలిసి ప్రేమతో ఉండాలని కోరుకుంటూ అమ్మకి అలా ఆశీర్వాదం ఇవ్వమని అడిగా అన్నట్టు. ఎందుకంటే ఇది ఒక అద్భుతం అండి. మనం సిటీలో ఉంటాం కాబట్టి మనకు ఆ పల్లెటూరులో వాతావరణమే వేరు. మనం ఒక చిన్న వర్క్ చేస్తున్నామంటే అందరు ఎంత అద్భుతమో అసలు. అందరు తన పనే అనుకొని చేసుకుంటూ ఉంటారు. మా బాబాయ్ అయితే మస్తు కష్టపడిపోతున్నాడు. అందరు బాబాయిలు ఇలా అందరూ తన పనే అనుకొని ఎంతో ఫుల్ ఎఫర్ట్తో, ఎంతండి క్వింటాల్ వరకు బియ్యం, ఎంత కష్టం చెప్పండి. ఇంత కష్టమంతా తన పనే అనుకొని చేస్తూ ఉంటారు. దేవుడి ఆశీర్వాదం వల్ల వాళ్ళందరి ఆరోగ్యాలు, వాళ్ళందరూ సంతోషంగా ఉండి వాళ్ళందరూ పిల్లలందరూ సెట్ అవ్వాలని, ఆ అమ్మ దయ వాళ్ళ పైన ఉండాలని కోరుకుంటూ ఇలా వీళ్ళ వంటలు ఇలా అవుతున్నాయి. ఇక్కడ చూడండి, ఎంత అయితే వీళ్ళందరికీ రోజు వంకాయ టమాటా తినడం బోర్ అయిపోయిందంట. కొంచెం కొత్తగా ఉండాలని బెండకాయ టమాటా చేస్తున్నాము. దీనికోసం ఎన్ని బెండకాయలు కట్ చేసినామో అసలు చెప్పనే రాదు. ఎన్ని టమాటాలో, బెండకాయ టమాటా అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. క్వింటాల్ బియ్యానికి ఎన్ని అవసరం పడతాయి చెప్పండి. అసలు వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే మా తమ్ముడు మాత్రం ఫోన్ మాట్లాడుకుంటూ ఎప్పుడు బిజీ. వాడి పనిలో వాడు ఆ ఫోన్ వదలడు. వీళ్ళు చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎట్టకేలకు చాలా సక్సెస్ఫుల్గా భోజనాలు అయితే ఫినిష్ అయ్యాయి. ఇక్కడ మేమందరం కలిసి అన్నీ అందిస్తున్నామన్నట్టు. కట్ చేయడానికి ఊర్లో నుంచి అందరు వచ్చిండ్రు. వచ్చి అందరూ హెల్ప్ చేస్తున్నారు. మా చెల్లె ఎంత హడావిడో, మొత్తం పని తానే చేస్తున్నట్టు. వీళ్ళందరూ ఎవరి పనులలో వాళ్ళు చాలా బిజీ. ఇక్కడున్న వాళ్ళు చూడండి, నేను వీడియో తీయడం మర్చిపోయానా లేదు, తీసాను కానీ ఎప్పుడు ఉందో. వీడు ఇంకో చిన్న తమ్ముడు అన్నట్టు, వీడు కూడా స్వామి అన్నట్టు భవానీ మాల వేసుకున్నాడు. అంత ఎంత వర్క్ చేస్తున్నట్టు, చింతపండు విసకడం కానీ అన్ని వర్క్లు. ఇంకా మా తమ్ముడు మాత్రం ఫోన్ మాత్రం మాట్లాడడం అయిపోదు, ఇక మాట్లాడుతూనే ఉంటాడు వాడు. ఇట్లా ఈ ఫీలింగ్ అసలు మాటల్లో చెప్పడానికే రాదు. అమ్మవారిని చూస్తుంటే అసలు ఎంత హ్యాపీనెస్, అసలు ఒక అద్భుతం అనిపించింది. ప్రతి ఆడపిల్లకి తన సొంత ఊరు, సొంత మనుషులు, పుట్టిన ఊరితో ఎంత అనుబంధం ఉంటుందో అది అందరి లైఫ్లో కామన్. కాకపోతే అదొక సంతోషం. పుట్టిల్లు, పుట్టిన ఊరు, అమ్మలు, పల్లెటూర్లలో రిలేషన్షిప్స్ అదొక అద్భుతమే.
ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా కూరగాయలు కోయడానికి వచ్చిండ్రు. వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే నిజంగా చెప్పాలంటే ఫుల్ 70-80 ఏజ్ ఉంటుంది. వాళ్ళు ఎంత ఎనర్జీగా చేస్తున్నారంటే వర్క్ చేస్తూనే ఉన్నారు. అన్నీ కూరగాయలన్నీ కోసేంత వరకు అక్కడనే ఉన్నారు. నేను వీడియో తీయడం మర్చిపోయినట్టున్నా పాపం వాళ్ళని. పులిహోర కోసం అమ్మవారికి వేసిన నిమ్మకాయ దండలన్నీ తీసుకొచ్చేసినాం అన్నట్టు. అదే నిమ్మకాయ దండలతో పులిహోరకి ప్రిపేర్ చేసినాం. పెళ్ళైన కొత్తలో వెళ్ళినంతగా పెళ్ళి అయినాక ఒక 15 ఇయర్స్కి మాత్రం చాలా తగ్గిపోతుంది. ప్రతి ఆడపిల్ల జీవితంలో ఇదైతే కన్ఫామ్. అప్పుడు ఏంటంటే పోవాలి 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 అన్నట్టు ఉంటుంది. తర్వాత ఏం పోతాం, మన ఇంటికాడ పరిస్థితులు ఇవి, స్కూళ్ళు, పిల్లలు, హడావిడి ఇవన్నీ ఉంటాయి. ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉంటాం కాబట్టి ఇలా అందరం ఒక అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే కలుస్తాం కాబట్టి మా ఊర్లో అయితే దసరా ఒక అద్భుతమే అసలు. భవానీ మాల వేసుకుంటారు అందరు, ఒక్క దగ్గర భోజనాలు కానీ, కలుసుకోవడం కానీ, భజనలు, అసలు ఒక 9 డేస్ ఒక అద్భుతంలా జరుగుతుంది మా ఊర్లో. ఎంత అద్భుతమో అసలు. ఇక అమ్మవారికి ఓడిబియ్యం అమ్మ వాళ్ళు పోస్తున్నారు, ఓడిబియ్యం కలుపుతున్నా. ఓడిబియ్యం అంతా ప్రిపరేషన్ అయిన తర్వాత ఇక్కడ అన్నీ పెట్టేసి అమ్మవారికి నీరాజనాలు ఇస్తూ ఒక చిన్న పాట, నీరాజనం పాట.
నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని. పాలు తేనె పూలు నీకభిషేకాలు, పసుపు కుంకుమాక్షితల పాదార్చనలు, నారికేలము నీ నైవేద్యము, తమలపాకులే నీ తాంబూలము, నీ గుడి వాకిట వెలుగు దివ్వెలు, శరణని వేడిన పదములు. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాని.
వేల వేల కన్నులతో వెలిగే దేవి, అభయహస్తములతో నిలిచే దేవి, సౌభాగ్యదాయిని సౌందర్యమోహిని సుఖశాంతివాహిని సుగుణాల రూపిణి, కలలోన మరువని రూపము కనివిని ఎరుగని తేజము, నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంబు నీ నామము మరువమురాణి. నటరాజస్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి. కొలిచినంత చాలు కొంగు బంగారాలు, తలచినంత చాలునులే తరగని సిరులు, ఇహలోకమందున పుణ్యాలనీయవే, పరలోకమందున మోక్షాలను సగవే, ఏడేడు లోకాల అమ్మవే, చల్లని వెలుగుల వరములే. నీరాజనములు తల్లి నీకు భవానీ, నిరతంభు నీ నామము మరువమురాణి. నటరాజస్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి.
ఇక అమ్మవారికి ఓడిబియ్యం పోసిన తర్వాత వంటలు అయితే రెడీ అయిపోయినాయి. అన్నీ రెడీ అయిన తర్వాత లాస్ట్ వంటలంతా రెడీ అయిపోయింది. తర్వాత లాస్ట్లో పాపడాలు తీస్తున్నారు. పాపడాలు తీసేంతలోపు మేము ఇంటికి వెళ్ళేసి రెడీ అయ్యి మళ్ళీ వచ్చామన్నట్టు. రెడీ అయ్యి వచ్చేంత వరకు ఇక్కడ వంటలన్నీ రెడీ అయిపోయినాయి అని చెప్తున్నారు అందరు కలిసి. ఎంత సంతోషము, తొందరగా అయిపోయినాయి టయానికి అని. ఇక మేమేమేం వంటలు చేయించామో చూద్దాం పదండి. పరమాన్నము, బెండకాయ టమాటా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని వాళ్ళకి రోజు అవే వంకాయ టమాటా, అవే ఆలుగడ్డ శనగలు ఇవి తిని తిని బోర్ అయిపోతున్నాము అని అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా వాళ్ళకు కూడా. 11 రోజులు తిని తిని నోరంతా చప్పబడిపోతుందని బెండకాయ టమాటా ట్రై చేసినాం. ఎక్సలెంట్ అయింది బెండకాయ టమాటా. ఎందుకంటే కొంచెం అయితే అది ఎట్లాగూ బాగుంటుంది, బాగా క్వాంటిటీలో కాబట్టి ఎట్లా అవుతుందో అన్న కొంచెం టెన్షన్ ఉండే. ఇక పరమాన్నము, పులిహోర, బెండకాయ టమాటా, పప్పుచారు, ఆలుగడ్డ టమాటా,
ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చేసినాం. అమ్మవారి దగ్గర పసుపు బొట్లు ఇచ్చుకుంటున్నాము మేమందరం. అమ్మవారికి అలంకరణ చేస్తున్నాం అన్నట్టు మాల తీసుకొచ్చినాము, అమ్మవారికి పూజ చేస్తున్నాము. పంతులు గారు వచ్చి పూజ చేస్తున్నాడు. నిమ్మకాయ దండ అలంకరణ మొత్తం చేసేసిన తర్వాత భోజనాలు స్టార్ట్ అవుతున్నాయి అన్నట్టు. అలంకరణకి నాకు అదొక సంతోషం, నేను చేస్తున్నా మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా ఊర్లో నా చేతులతో అమ్మవారిని అలంకరిస్తున్నా అన్న సంతోషం ఒక అద్భుతం. అమ్మవారిని అలంకరిస్తున్నాను కాబట్టి ఒక చిన్న mangalaharathi పాట నా నోటితో.
మల్లెల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జేజేలు పాడరే జయహారతులీయరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జేజేలు పాడరే జయహారతులీయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, ఘనమైన దేవికి గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జేజేలు పాడరే జయహారతులీయరే. మనసైన మహాలక్ష్మమ్మకి మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకి చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకి సువర్ణ పుష్పాలు, తులసీదళమాలలు. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జేజేలు పాడరే జయహారతులీయరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగాన పూర్ణమ్మకు హారాతులీయరే మంగళారాతులీయరే.
లీయరే మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జేజేలు పాడరే. జయ హారతులీయరే మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిచి జేజేలు పాడరే జయ హారతులీయరే. ఇలా ఒక రోజంతా మా ఊర్లో మేము ఎలా గడిపాము అనేది, మా ఊరు ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అద్భుతంగా సాగింది, మొత్తం పూర్తయిపోయింది. ఇలా దేవుని దగ్గర వండిన వంటలు చాలా రుచిగా ఉంటాయి. ఎంత అద్భుతమో అసలు. అందరం కలిసి పనంతా చేసుకొని అన్నీ పూర్తయి అందరూ చక్కగా అందరికీ సరిపోయింది. ఇంత ఊరందరికీ సరిపోవడం మాత్రం ఒక అద్భుతమే అనిపిస్తుంది. ఎందుకంటే అది ఎందరు తింటారు, ఏం జరుగుతుంది అనేది ఏది మన చేతుల్లో ఉండదు. అంతా అమ్మవారి దయ, అమ్మవారి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ 2024లో మా దసరా సంబరాలు, నవరాత్రి ఉత్సవాలు ఎంతో అద్భుతంగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా జరిగాయి. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని నా ఎంటర్టైన్మెంట్ వీడియోలు కానీ, పాటలు కానీ, పూజలు కానీ
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.